హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని అనంతమైన ప్రేమను బట్టి, కృపను బట్టి మరొకసారి ఈ రీతిగా దేవుని మాటలు మరి పంచుకోవడానికి దేవుడు ఇచ్చిన కృపకై సర్వశక్తివంతుడైన యేసయ్య అద్వితీయ నామానికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగంలో ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వల్ల విశ్వాస జీవితంలో ముందుకు సాగుతూ మరి విశ్వాసంలో ఉంటున్న విశ్వాసుల జీవితాల్లో ఏ రీతిగా ఉంటుంది అంటే, నిజంగా దేవుడు కొన్ని సమస్యలు మన జీవితాల్లో అనుమతించినప్పుడు, లేకపోతే కొన్ని సమస్యలు మన జీవితాల్లోకి వచ్చినప్పుడు మనం అనుకుంటుంటాం ఏమని అంటే, అయ్యా నిజంగా దేవుడు నన్ను చూస్తున్నాడా? మరి అనేక సార్లు అనేకమైన వాగ్దానాలు ఉంటున్నాయి. దేవుడు మరి చూచే దేవుడు అని చెప్తారు, లేకపోతే నేను విడిచిపెట్టను, విడువను, ఎడబాయననే మాట చెప్తూ ఉంటారు. అయితే నాకు వచ్చిన సమస్యను బట్టి దేవుడు నిజంగా నాతో ఉన్నాడా, లేకపోతే ఈ సమస్య, ఈ బాధ, వేదన నా జీవితంలో కలుగుతుండగా దేవుడు చూస్తున్నాడా అన్న అనుమానం అనేక సార్లు మన జీవితాల్లో కలుగుతూ ఉంటుంది ప్రేమైన వాళ్ళారా. అయితే మరి ఇటువంటి సమ మరి అనుమానం మన జీవితంలో కలిగినప్పుడు దేవా నీవిచ్చే సమాధానం ఏ రీతిగా ఉంటుంది అంటే, కీర్తనలు నూట ముప్పై తొమ్మిదవ కీర్తన ఒకవేళ పదహారు వచనం చూసినట్లయితే ప్రేమైన వాళ్ళారా ఏ రీతిగా ఉంటుంది అంటే, ఆయన పిండముగా ఉన్నప్పుడే అయా నీ కన్నులు నన్ను చూచిన కీర్తనకారుడు రాసినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమైన వాళ్ళారా. హల్లెలూయా. అంటే నిజంగా నాకు అనిపిస్తుంది, దేవా నన్ను చూస్తున్నావా అని ఇప్పుడు మనం అడుగుతూ ఉంటాం. ఒకవేళ నాకు అనిపిస్తుంది, ఒకవేళ పది సంవత్సరాల తర్వాత దేవుని, అంటే పదిహేను సంవత్సరాలు, పదహైదు సంవత్సరాలు ఉన్న వయసులో దేవుని నమ్ముకున్న తర్వాత అప్పుడు మనం అడుగుతూ ఉంటాం ఏమని అంటే, అయ్యా నువ్వు నన్ను చూస్తున్నావా? లేకపోతే కొంతమంది దేవుని ఉచిత కృపను బట్టి చాలా చిన్న వయసులోనే ఒకవేళ దేవుని నమ్ముకునే ఇటువంటి వారంతా చెప్తూ ఉంటారు, అయ్యా నువ్వు నన్ను చూస్తున్నావా? అయితే బైబిల్ ఏమంటుందంటే, నువ్వు పిండముగా ఉన్నప్పుడే, హల్లెలూయా, ఆయన కన్నులు మనల్ని చూశాయంట. అంటే పిండముగా అంటే ప్రేమైన వాళ్ళ ఏ రీతిగా ఉంటుందంటే, మామూలుగా సైన్స్ ప్రకారం చెప్తారు కదా, పిండం ఏర్పడిందంటే ఏక కణము, అంటే ఒక కణం మాత్రమే ఉంటుందంట. అప్పుడే దేవుడు మనల్ని చూస్తే మరి ఇంతగా మరి కణాలు, లేకపోతే ఎముకలు, శరీరము, మిగతా అవయవాలు అన్నీ కలగజేసిన ఆ దేవుడు నిన్ను చూడకుండా మానేస్తాడా? నిన్ను చూడకుండా మానేస్తాడు. ఇంకా చక్కటి మాట అక్కడ రాయబడి ఉంటుంది. నిజముగా మనము దినాలు ఇంకా అంటే పిండముగా ఉన్నప్పుడే కాదంట, బైబిల్ ఆ మాట రాయబడి ఉంటుంది. ఏమనంటే, మన జీవితంలో ఒక్క రోజు కూడా గడవక ముందే అన్నీ ఆయన గ్రంథములో లిఖితమై ఉన్నవి అన్న మాట మనం చూస్తూ ఉంటాం ప్రభువులారా. హల్లెలూయా. అంటే దేవుడు ఎంత కన్సర్న్ కలిగి ఉన్నాడు మన పట్ల అన్నది ఇక్కడ మనకు అర్థమవుతుంటుంది. అనేక సార్లు మనం అనుకుంటాం, దేవుడు నన్ను చూస్తున్నాడా చూస్తున్నాడా? దేవుడు చెప్తాడు, నువ్వు పిండముగా ఉన్నప్పుడే హల్లెలూయా. నిజంగా ఎంత ధన్యకరము క్రీస్తుని నమ్మిన జీవితాలు ప్రేమ వల్ల. హల్లెలూయా. ఎందుకంటే మన దేవుడు ఎవరు అంట, పిండముగా నువ్వు తల్లి గర్భంలో పిండముగా ఉన్నప్పుడే చూసి నీకు కావాల్సిన ప్రతిదీ నీ దినాలన్నిటిలో గురించి ఆయన గ్రంథములో లిఖించుకుని ఉన్నాడంట. హల్లెలూయా. అతి ధన్యకరమైన జీవితాన్ని అనుగ్రహించిన దేవుని వాక్యాన్ని బట్టి, ఆయన మాటను బట్టి మనం సంతోషిద్దాం. ఆయన నా పిండముగా ఉన్నప్పుడే నన్ను చూస్తే ఇప్పుడు నన్ను చూడకుండా మానే దేవుడు కాదు ప్రభువా. హల్లెలూయా. మరి మనల్ని చూస్తుంటే నిజంగా బైబిల్లో ఎన్నైనా చెప్పొచ్చు. ఆయన చూస్తున్నాడు అంటే, ఆయన చూశాడు అంటే సమస్యను తీసివేసినట్లుగా మనం బైబిల్లో చూడవచ్చు. ఒకవేళ ఆగరు లేకపోతే ఇష్మాయేలు నిజంగా దేవుడు చూశాడు కాబట్టి వారి జీవితంలో సమస్యలు లేకుండా పోవడం ప్రారంభించారు. నిజంగా దేవుడు పిండముగా ఉన్నప్పుడే మనం చూస్తున్నాడంటే మనకు ఎదురయ్యే ప్రతి సమస్యను తొలగించే దేవుడుగా ఆయన ఉంటుండగా ఆ దేవుని బట్టి నిజంగా ఆయన మాటలను బట్టి మనం సంతోషిద్దాం, బలపరచబడదాం. తద్వారా విశ్వాసంలో ముందుకు సాగడం ప్రారంభిద్దాం. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన ఆయన జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవుడు మీరే గనక నీకు వందనాలు స్తోత్రాలు. కీర్తనీయుడమైన మా దేవ, వెల్పలలో మీ వంటి వారు లేరు నాయన. పరిశుద్ధతలో నీకు సమం సాటి అయిన దేవుడు లేరు గనక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇది వాక్యం ద్వారా మరొక్కసారి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరుస్తున్నందు బట్టి వందనాలు నాయన. మీ మాటలే మమ్మల్ని బ్రతికించేది, మా బాధలో మాకు నెమ్మదినిచ్చేది అంటున్నాగా స్తోత్రం. అటు శ్రేష్టకరమైన మాటలు తను మా జీవితానికి అందించి మేము బలపడి మా ఆత్మీయ జీవితంలో ముందుకు సాగాలని మీరు ఆశపడుతున్నా కనుక స్తోత్రం చెల్లిస్తూ తండ్రి ప్రభువా, ఎంతమంది అయితే నిజంగా నిరుత్సాహంలో ఉంటున్నారు వారందరి జీవితాల్లో తండ్రి అయా నిరుత్సాహాన్ని తొలగించండి ప్రభువా. ఎందుకంటే వారి దేవుడు వారిని చూస్తున్నాడు కాబట్టి వారి జీవితంలో ఉన్న సమస్యలుగా తొలగిపోబోతున్నాయని నమ్మి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుని ప్రతి సమస్యను తొలగించండి. వేరే అయా అదే రీతిగా తండ్రి ఆర్థిక ఇబ్బందులు, మ్యారేజ్ కాకుండా బాధపడుతున్న బిడ్డలు ఉంటున్నారు వారి జీవితంలో అయా నిజముగా వివాహం అన్ని విషయంలో ఘనమైనది ఉంటున్నది. ఆ కార్యం వారి జీవితంలో జరిగించి మీరే మహిమపడు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నవారు అయా అనేక సమస్యల ద్వారా కన్నీరే మాకు అన్నపానములు అయ్యను అన్న వ్యక్తుల కార్యక్రమాన్ని చూస్తూ కన్నీరు గారుసి కార్యక్రమాలు ప్రార్థనలు ఏకీవిస్తూ మీరు అద్భుతం చేయండి నాయన. వారి ప్రతి సమస్యను మీరు తొలగించారు. అయ్యా హాగరు కూడా తన కుమారుని అయా పరిస్థితి చూసి ఏడ్చినప్పుడు మీరు చూచి మాట్లాడి బ్రతికించిన దేవుడవు కదా అయ్యా. నీకు స్తోత్రం చెల్లిస్తూ ప్రభువా సంపూర్తిగా ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యం చేసి మహిమ ఘనత ప్రభావాలు కేవలం కేవలం మీరు పరిశుద్ధాత్మదేవ కార్యక్రమం చూసిన ప్రతి బిడ్డ మీదికి దిగిరండి, బలపరచి మహిమ పొందమని పరిచయం సహకరిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను దయతో అద్భుతం చేసి మీరు నిత్యముగా వారి కుటుంబ సభ్యుల నిమిత్తం, మరీ ముఖ్యంగా వారి సంతానం కోసం ప్రార్థిస్తున్న బిడ్డలు అయ్యా ఉంటుండగా వారి కుటుంబాలు, వారి కుమారులను మీరే దర్శించండి, వారి కుమార్తెలను మీరే దర్శించండి, మంచి భవిష్యత్తు ఇచ్చి మీరే మహిమ పొందు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నాకు ఆర్థికంగా ప్రార్థన ఎత్తిపడుతున్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి మహిమ కలిగిన నీ కార్యాలు చేసి మీరే మహిమ పొందమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.